నెల్లూరు నగరంలో ఏ రోజుకు ఆ రోజు చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించే చిరు వ్యాపారులకు రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేక ప్రణాళికలు వేసి మెప్మా ఆధ్వర్యంలో షాపులను ఏర్పాటు చేసింది. స్మార్ట్ స్ట్రీట్ బజారును రాష్ట్ర ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో షాపులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, రాష్ట్రంలో మరికొన్ని జిల్లాలలో స్మార్ట్ స్ట్రీట్ బజార్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Himanshu Shukla, MEPMA M D Tej Bharat, corporation commissioner Y O Nandan, రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, R T C chairman Sannapareddy Suresh Reddy, రాష్ట్ర civil supply corporation director Vemireddy Pattabhirami Reddy, రాష్ట్ర well house corporation director Kappira Srinivasulu, deputy mayor Roop Kumar Yadav, మాజీ మంత్రి పరసారత్నం, మాజీ municipal chairperson T Anuradha, T D P నగర అధ్యక్షులు మామిడాల మధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెప్మా ఈ రాష్ట్రంలో మొత్తం ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లో ఈ ప్రోగ్రామ్ శాంక్షన్ చేసింది సార్. అయితే నెల్లూరులో నూట ఇరవై మందికి ఇవ్వటం జరిగింది. చాలా మున్సిపల్ కార్పొరేషన్లో టెండర్లు అయిపోయి ప్రాసెస్లో ఉంది సార్. నెల్లూరులో ఈ నూట ఇరవై మంది మెప్మాలకి ఎవరికైతే శాంక్షన్ చేశారో అది టేక్ ఆఫ్ అయిపోయింది సార్. ఈరోజు మీ చేతుల మీద ఇనాగ్రేషన్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక్కొక్క షాప్కి సుమారుగా నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది సార్. అందులో రెండు కరెక్ట్ రెండు లక్షలు వచ్చి అటు మెప్మా వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ కలిసి ఖర్చు పెడుతున్నారు. మిగతా రెండు లక్షలు బ్యాంకు ద్వారా వాళ్ళకి లోన్ అరేంజ్ చేశారు సార్. దీనివల్ల ఈ నూట ఇరవై షాపులు అరేంజ్ చేయటం వల్ల నూట ఇరవై మందికే కాకుండా దాదాపు ఐదు వందల మందికి ఈరోజు ఉద్యోగత వస్తుంది. మీరు కోరుకున్నట్లు నూట ఇరవై మంది యాక్చువల్గా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు సార్. వీళ్ళకి వీళ్ళని చెన్నైకి పంపించాం సార్. చెన్నైలో బర్మాబాదు అలాంటి బజార్లు చాలా కాలం నుంచి రన్ అవుతున్నాయి. అక్కడికి పంపించి వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ ఇప్పించాం సార్. అంతేకాకుండా మెప్మా వాళ్ళు అనేక దఫాలు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఎక్కువ ఇందులో ఉండేవాళ్ళు చిన్న వంట పని చేసుకునేవాళ్ళు, స్వీపింగ్ పని చేసుకునేవాళ్ళు, అదేవిధంగా పాసి పని చేసుకునేవాళ్ళు, అలాంటి పేద నిరుపేదలు ఉండారు సార్. ఇందులో ఫెసిలిటీస్ పార్కింగ్, సీసీ కెమెరాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష సార్. తర్వాత ఫుడ్ షాప్స్, ఇందులో ఫుడ్ షాప్స్ ముప్పై ఒకటి, ఫ్యాన్సీ షాపులు ఏడు, ప్రొవిజన్స్ పదహారు, క్లాత్ షాప్స్ పంతొమ్మిది, అదేవిధంగా అదర్స్ ఒక ఇరవై రెండు ఇలా ఏర్పాటు చేశాం సార్. మొత్తం నూట ఇరవై. ఇవన్నీ కూడా వరుసగా ఫుడ్ షాప్స్ అంతా ఒక దగ్గర, క్లాత్ షాప్స్ అనే విధంగా అరేంజ్ చేస్తాం సార్.
ఏదైతే వీళ్ళకి ఇచ్చామో వీళ్ళందరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు సార్. వీళ్ళందరూ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. ఇదే విధంగా రాష్ట్రంలో ఉండే నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇవి ఏర్పాటు చేయాలని మీరు ఆదేశించారు. మీ ఆదేశం ప్రకారం ఇది ముందుకు పోతుంది సార్. ముందు ఎనిమిది ఎనిమిది కార్పొరేషన్లో కంప్లీట్ చేసి మిగతా అన్ని మున్సిపాలిటీలో ఇది చేసి అనేక మందికి ఉపాధి కల్పించేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది sir. Thank you very much sir.
Camera please. Yes sir, thank you sir.
Thank you.
Sir, ఇప్పుడు ఈ స్మార్ట్ స్ట్రీట్ మీద ఒక ఏవి తయారు చేయడం జరిగింది sir. We will request you to.
Sir నా పేరు నాగ సార్ నా పేరు నాగలక్ష్మి సార్.
నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నా షాప్ నెంబర్ వన్ సిక్స్టీన్. నేను one gram gold jewellery start చేశాను సార్ షాపు. ఫస్ట్ నేను రీసెలర్ సార్. ఇంట్లో స్టాక్ తెచ్చిపెట్టుకొని ఇంట్లో సేల్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా నేను ఇట్లా చేసుకుంటున్నాను. మీ ద్వారా ఈ ఇనిషియేటివ్ ద్వారా నాకు ఒక షాప్ రావడము, మెప్మా లాగిన్లో నేను అప్లై చేసుకోవడం, నాకు ఒక షాప్ రావడం నాకు చాలా happiness sir. Thank you Narayana sir, thank you C M Chandrababu garu sir, thank you MEPMA team sir.
ఇప్పుడు okay అమ్మా, గుడ్.
Whole
ఇప్పుడు ఒక విషయం అమ్మా, నేను ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసావా? ఇంకా స్టార్ట్ చేయలేదు, ఈరోజే స్టార్ట్ చేస్తున్నావా?
సార్, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్.
చాలా హ్యాపీగా ఉంది సార్. దీనివల్ల సేల్స్ పెరిగాయి sir first.
Okay అమ్మా, wish all the best, congratulation.
Thank thank you so much sir.
ఇది బిగ్ ఇది బిగినింగ్ మాత్రం, ఇంకా నువ్వు బాగా ఎదగాలి. I wish all the best అమ్మా. ఇప్పుడు
Sir, now sir, they this one twenty family sir, they want to show just patta to you sir. I request ఒకసారి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు sir.
yeah
They want to show your patta patta.
Good. అంతా కూడా చాలా జుబ్లియంట్గా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ అందరికి కూడా, మీ అందరికి అభినందనలు.
This is real time governance sir. మీరు అమరావతి నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్ దూరం సార్, డైరెక్ట్ పబ్లిక్తో మాట్లాడడం సార్. అండ్ then sir, మేము కొంత కొంతమందిని ట్రైన్ చేసి ఇక్కడ పెట్టాం సార్. మీరు వాళ్ళతో మాట్లాడకుండా రెండమ్గా కొంతమందితో మాట్లాడారు sir.
Good.
So I think this is your forty.
ఎప్పుడు మీరు చెప్పి మీరు చెప్పింది చేస్తే మీరు నేర్పించుకొని తీసుకొస్తారు కదా. కాబట్టి నేనే వర్చువల్ ఇన్స్పెక్షన్ చేస్తే కరెక్ట్ ఇన్ఫర్మేషన్. అభినందనలు, శుభాభినందనలు.
Okay sir, now sir now we are.
Thank you. Next.
అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు గౌరవ మంత్రివర్గ సభ్యులు నారాయణ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ సెక్రటరీ సురేష్ కుమార్ గారు, అదే మాదిరిగా జిల్లా నిన్నటి వరకు షాపు లేని వాళ్ళు, అదే మాదిరిగా నిన్నటి వరకు మీరు వ్యాపారం చేసుకోవాలంటే ఏ విధంగా చేయాలో తెలియని వాళ్ళు, ఇంటి దగ్గర కొంతమంది వ్యాపారాలు, కొంతమంది వ్యాపారం లేని పరిస్థితి, కొంతమంది ఎక్కడికక్కడ స్ట్రీట్ వెండర్స్గా పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు. అలాంటి మీ అందరికీ ఈరోజు షాపు ఓనర్స్గా చేసింది ప్రభుత్వం. దీనికి నేను గర్వపడుతున్నా. మరొక్కసారి మీ అందరికీ అభినందనలు, శుభాభినందనలు, కంగ్రాచులేషన్, వెల్ డన్. మొట్టమొదటిసారిగా నెల్లూరులో ఒక వినూత్నమైన ఆలోచన. ఈ ఆలోచన చూస్తే పద్దెనిమిది సంవత్సరాలకు పైగా వీధి వ్యాపారాలు చేసుకున్న మీ అందరికీ ఒక మంచి సదుపాయాలు కల్పిస్తూ స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్, వివిధ రకాలైనటువంటి అన్ని కూడా ఇచ్చేసి మొత్తం పెట్టుబడి ఏడు కోట్ల రూపాయలు పెట్టారు. మోడర్న్ కంటైనర్ షాపులు ఏర్పాటు చేశారు. ఇందులో మహిళలు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వెనుకబడిన వర్గాలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక మంచి ఆలోచన, మంచి లుక్ కూడా వచ్చింది. ఆ ఏరియా చూస్తే నెల్లూరులో ఉన్నావా లేకపోతే లండన్లో ఉన్నావా ప్యారిస్లో ఉన్నావా దానికంటే మెరుగ్గా ఉంది అనే ఆలోచన తీసుకొచ్చారు. దీనికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అభినందిస్తున్నా. ఇంత మునుపంతా కూడా వర్షం వస్తే సమస్య, ఎండ వస్తే సమస్య, వచ్చే వాళ్ళకి అసౌకర్యాలు, అక్కడ చూస్తే సరైన వాతావరణం ఉండేది కాదు, శానిటేషన్ సరిగా ఉండేది కాదు. అవన్నీ కూడా పోయి ఒక పరిశుభ్రమైన ప్రాంతంలో మీరందరూ వ్యాపారం చేసుకోగలుగుతున్నారంటే ఇది మీ జీవితాల్లో చాలా మార్పు తీసుకొస్తుంది. ముప్పై మాడ్యులర్ కంటైనర్స్, ఒక్కో దాంట్లో నాలుగు షాపులు పెట్టారు. అంటే మొత్తం నూట ఇరవై మంది ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఈరోజు మీరు చేసే వ్యాపారంలో చూస్తే తినడానికి ఆహార వస్తువులు, ఫుడ్ అంతా కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. జ్యూసెస్ పెట్టారు, వస్త్రాలు పెట్టారు, ఫ్యాన్సీ పెట్టారు, ప్రొవిజన్స్ పెట్టారు. కడాలు ఇప్పుడే నేను ఇన్స్పెక్ట్ చేశాను. అక్కడ మీరు చూసినప్పుడు కొంతమంది కిరాణా కొట్టు పెట్టుకొని, ఒక షాప్ పెట్టుకొని కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా అక్వైర్ చేసి తీసుకొచ్చి అమ్మే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క చెరుకు జ్యూస్ కూడా అక్కడ అమ్మే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా మనం చూసినప్పుడు చాలా ఒక ఆదర్శంగా మీరు చేసిన వ్యాపారాలు మీరు చూస్తే ఫుడ్ షాపులు ముప్పై ఒకటి ఉన్నాయి, జ్యూస్ కూల్ డ్రింక్స్ ఇరవై ఐదు ఉన్నాయి, వస్త్ర దుకాణాలు పంతొమ్మిది ఉన్నాయి, ఫ్యాన్సీ షాపులు ఏడు ఉన్నాయి, ప్రొవిజన్స్ పదే పదహారు ఉన్నాయి, ఇతర రకాలు ఇరవై రెండు ఉన్నాయి. అంటే ఎవరైనా ఒక వస్తువు కొనాలంటే మళ్ళా ఏ షాపుకు పోయే పని లేకుండా అవసరమైతే అక్కడ అన్ని కొనుక్కుంటే ఏదైనా భోంచేయాలన్నా కాఫీ తాగాలన్నా అలాంటి ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ సోలార్ ప్యానల్స్ పెట్టారు, రూఫ్ టాప్ సీటింగ్ పెట్టారు, వైఫై పెట్టారు. ఈ విధంగా మీకు ఏ సౌకర్యాలు కావాలనో ఒక ఆధునికమైన వస్తువులు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు వర్చువల్గా యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫిజికల్గా ఇక్కడికి రావాల్సింది, అయితే helicopter land time evening నై సిక్స్ లోపల విజయవాడలో ల్యాండ్ అవటం వల్ల ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయినా వెంటనే డిలే చేయకుండా వర్చువల్గా చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు యాక్చువల్గా వర్చువల్గా చేశారు. ఈ యొక్క కార్యక్రమం చేయటంలో అటు మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు కావచ్చు, సిడిఎంఏ కావచ్చు, అందరికంటే ముఖ్యంగా మెప్మా ఎండి గారు వాళ్ళ యొక్క అడిషనల్ కమిషన్స్, వాళ్ళ అడిషనల్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడాను, అదేవిధంగా పీడీ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనరు, వీళ్ళందరూ కలిసి ఇంటిగ్రేటెడ్గా చాలా చక్కగా దీన్ని తయారు చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అయితే ర్యాండమ్గా షాపుల్లో ఎవరికైతే అలాట్ అయిందో వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు. ఆయన వర్చువల్గా ఆయన షాప్ నెంబర్ చెప్పాడు. ఆ షాపు మైక్ ఇండి నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు ఐడెంటిఫై చేసి మాట్లాడించే వాళ్ళది కాదు, మీరు ఐడెంటిఫై చేసిన వాళ్ళ దగ్గర అయితే మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు, నేను మిమ్మల్ని చెక్ చేయాలా, మిమ్మల్ని టెస్ట్ చేయాలని వారు ర్యాండమ్గా యాక్చువల్గా టెస్ట్ చేయటం నిజంగా అభినందనీయం. ఎందుకంటే అలా చేసినప్పుడే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఎంతో చాలా చక్కగా జంకు బంకు లేకుండా చెప్పారు. నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అదేవిధంగా దీని యొక్క చేయటంలో మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా బాలాజీ అని, తర్వాత మన జహీర్ అని, తర్వాత ఎవరు అనురాధ, విజేత, ఇంకా ఇట్లా కొంతమంది యాక్చువల్గా ఈ యొక్క డెకరేషన్ దాంట్లో చేయటంలో వాళ్ళ సలహాలు అవన్నీ ఇచ్చి చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేక ప్రతి ఒక్కరు ఈ డివిజన్ ఐదవ డివిజన్ ఐదు నాలుగు నాలుగో డివిజన్లో నాలుగు ఐదు మధ్య ఇదే నాలుగో డివిజన్లో యాక్చువల్గా ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మధు గారు కావచ్చు, నారాయణ రెడ్డి ప్రెసిడెంట్ కావచ్చు, ఇట్లా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ అటు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వంతు కృషి చేశారు. వాళ్ళ వంతు అంటే ఈ ప్రోగ్రాన్ని చాలా సక్సెస్ చేయడానికి చేశారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో అంటే ఏదైనా చేయాలంటే ఫైనాన్షియల్ కావాలి. ప్రభుత్వం కొంత చేస్తుంది, అటు మెఫా కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ are municipalities కొంత వాళ్ళకు లోన్ ఏర్పాటు చేస్తుంది. అందువల్ల ప్రతి మున్సిపాలిటీలో వాళ్ళు ఎంత సపోర్ట్ చేయగలరు, మెప్మా ఎంత సపోర్ట్ చేయగలరు, అదంతా ఎస్టిమేట్ చేస్తున్నాం. ఎనిమిది మున్సిపాలిటీస్కి అయితే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం స్టార్ట్ చేయమని, వాళ్ళు కూడా చేస్తున్నారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క మున్సిపల్ శాఖ పూర్తి చేస్తుందని తెలియజేస్తున్నాం. Thank you.